C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సైబర్ మోసాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. బషీరాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ప్రజలకు అవగాహన కల్పించిన పోలీసులు. సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు పోలీసులు సూచించారు. vikarabad జిల్లా బషీరాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో బుధవారం జమీందార్ శ్రీనివాస్ పోలీస్ సిబ్బందితో కలిసి సైబర్ మోసగాళ్లపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజలు ఎవరైనా తమ సెల్ ఫోన్ కు అపరిచితులు ఫోన్ చేసి ఓటీపీ లాంటివి చెప్పమంటే చెప్పవద్దని తెలిపారు. అపరిచితులకు సెల్ ఫోన్ నుంచి వచ్చిన ఓటీపీలు చెప్తే మీ ఖాతాలోని డబ్బులు దోచుకునే అవకాశం ఉందని వివరించారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
వాడు ఏం ఏం చేస్తుండు, ఏం లేదు, మన అలవాట్లు, వాడు చదువుతుండా లేదా, ఎవరైనా కొత్త దోస్తాన్లు అవుతుర్రా, కొత్త పోరళ్ళు, అవన్నీ మనం అబ్జర్వ్ చేయాలి. చదువు విషయంలో వాడు చదువుతాడు, పంతొమ్మిది చెప్తాడు చదువుతాడు. తల్లిదండ్రుల బాధ్యత కూడా వహించాలి. వాడు గుట్కా వాడు అలవాటు అవుతాడు, గాంజాకు అలవాటు అవుతాడా, అవన్నీ అలవాటు చేసుకోవాలి, చూడాలి, మనం అబ్జర్వ్ చేయాలి. ఇంకోటి మన ఫోన్లకు, ఇప్పుడు ఫోన్లకు మెసేజ్ వస్తాయి. మెసేజ్ వచ్చి మనం దాన్ని ఆన్ చేస్తే మనకున్న డాటా అంతా వెళ్ళిపోతుంది. డాటా అంటే మనకు ఉన్న ఫోటోలే కానీ, మన బ్యాంకుకి సంబంధించినవి, మన పొలాలకు సంబంధించిన మనం పెట్టుకుంటాం కదా, అవన్నీ పోతాయి. అవన్నీ పోతే వాన్ వానికి పోతే మనకు వాడు ఉన్న పైసలన్నీ లాక్కుంటాడు. అందుకే ఏమైనా మెసేజ్ వస్తే బ్యాంక్ కూడా ఎవరు మెసేజ్ అడగడు. నీకు మెసేజ్ వచ్చిందనుకో, ఆ ఓపెన్ చేయకుండా బ్యాంక్ బ్యాంక్ పోయి అడగాలి మేనేజర్కి. మనం అడిగే బాధ్యత మనది. ఇదేంది నాకు ఇట్లా వచ్చిందంటే ఆయన చెప్తాడు, ఇది ఓపెన్ చేయొద్దు, ఏం చేయాలని ఆయన చెప్తాడు. ఏ బ్యాంకే కానీ ఆ లింకులు ఇవ్వదు, ఓటీపీలు ఓపెన్ చేయొద్దు. ఓపీ ఓటీపీ అడుగుతాడు పక్కలోడు, మనకి ఏం చెప్పదు. ఏదైనా బ్యాంక్ త్రూ పోవాలి. మనం మేనేజర్ ఉంటాడు, బ్యాంక్ మనిషి ఉంటాడు, ఎవరు పడవే తెలుసుకోవాలి. లేకుంటే చదువుకున్న వాళ్ళకి చెప్పాలి.
మేనేజర్ నన్ను మిస్సెస్ కూడా అంటే ఆడ బయట వచ్చి కూర్చొని రా పొమ్మంటే మిస్సెస్ కూడా నా వద్దకు వచ్చినావా అంటాడు.
అట్లమ్మా పర్లే పర్లే, దాని గురించి నువ్వు చెప్తాను.
మాకు తెలివి లేని వాళ్ళకు, చదువు లేదు కదా నాకు. ఆ, తెలిసిన వాళ్ళకు.
కానీ అమ్మా ఓటీపీలు మనం చెప్పదు. అంటే ఓటీపీ అంటే ఒక నంబర్ అడుగుతాడు, ఆ నంబర్ మనం చెప్పదు. నాలుగు నంబర్లు ఉంటాయి, నాలుగు వచ్చి ఆరు నంబర్లు వస్తాయి, అవి చెప్పొద్దు. పక్కన ఏమున్నా మన బ్యాంకు సంబంధం
ఆడవాళ్ళకు, అమ్మాయిలకు వేరే విధంగా అన్ని. ఒకసారి మన లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఏదైనా లింక్ వస్తుంది, ఓపెన్ చేస్తే బయట అంటే మన డాటా అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది.
మనకున్న ఫోటోలు, మన సంసారం మొత్తం మన చేత పోతుంది.
ఫోటోలు కానీ అలాంటి ఫోటో మార్పిడి చేస్తారు. తెలుసు కదా, ఒక ఫోటో,
వాడు ఎక్కడో ఉంటాడు, దుబాయ్లో ఉంటాడు, వానికి పోతుంది.
చిన్నపిల్లల ఫోటో మార్పిడి చేసి అది ఏం చేస్తారంటే ఆ డబ్బులు ఇవ్వడం కానీ డబ్బులు తీసుకోవడం కానీ మనకు వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బుల గురించి మనకు మన డామినేట్ చేస్తారు. కాబట్టి మన ఫోన్ అనేది చిన్నపిల్లలకి ఇవ్వద్దు.
తీసుకుంటున్నా సార్ ఫోన్?
చిన్నపిల్లలకి అసలు ఇవ్వద్దు.
ఫోటో తీసుకురా.